జూలై నాలుగు జరిగినటువంటి దేశవ్యాప్త బంద్ జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
విద్యా సంఘాల ఆధ్వర్యంలో జరిగినటువంటి బంద్ జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
నీటిని తక్షణం మళ్ళీ నిర్వహించాలి.
నిర్వహించాలి, నిర్వహించాలి.
నీటిని మళ్ళీ నిర్వహించాలి.
నిర్వహించాలి, నిర్వహించాలి.
నష్టపోయిన విద్యార్థులు తక్షణమే ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
నష్టపోయిన విద్యార్థులు తక్షణమే ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
జూలై నాలుగు జరిగిన బంద్ జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
విద్యా సంఘాల ఆధ్వర్యంలో జరగబోయే బంద్ జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
కేంద్ర.
శివారెడ్డి, AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అలా దేశవ్యాప్తంగా వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో జూలై నాలుగో తారీఖున కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రధానంగా అందరికీ తెలిసిన విషయమే, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహణకి పరీక్షల ఫలితాలు వాళ్ళు విడుదల చేసిన తర్వాత ముఖ్యంగా నీట్ యూజీ పరీక్ష ఫలితాలు జూన్ పద్నాలుగో తారీఖు రిలీజ్ చేయాల్సినవి జూన్ నాలుగో తారీఖున ముందుగానే పది రోజులు ముందుగా రిలీజ్ చేయడం, అందులో అరవై ఏడు మంది విద్యార్థులకి ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం, సుమారుగా పదహైదు వందల అరవై మంది విద్యార్థులకి గ్రేస్ మార్కులు కలుపుతూ గతంలో ఎన్నడూ లేని పద్ధతుల్లో అర్థం కాని రీతిలో గ్రేస్ మార్కుల వలన ఏడు వందల పద్దెనిమిది ఏడు వందల పంతొమ్మిది మార్కులు రావడము మనం చూసాం. ఈరోజు నీటి పరీక్షా ఫలితాలపై దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేసిన తర్వాత ఈ లీకేజ్ జరగడం జరిగిందని చెప్పేసి విద్యార్థి సంఘాలు ఆరోపించిన తర్వాత ఎన్టీఏ ఈరోజు విచారణ జరపకుండా, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం విచారణ జరగకపోవడం వలన ఈరోజు లీకేజీలు బయట రాలేదు. పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలు పోరాటం చేసిన తర్వాత బీహార్లో ఉన్నటువంటి ఒక ముఠా ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి ముప్పై లక్షల నుంచి ముప్పై రెండు లక్షల రూపాయలు వసూలు చేసి వాళ్ళందరికీ రెండు రోజుల ముందుగానే పరీక్షా పేపర్ లీకేజ్ చేయడం వల్లనే ఈరోజు నీటి పరీక్షా ఫలితాల్లో అవకతవకలు జరిగాయి. ఈరోజు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పేసి మేము AISF ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేసినా కూడా ఈ ప్రభుత్వంలో చలనం లేదు. కానీ కేవలం ఇంతవరకు అక్కడ ఎవరైతే ఎన్టీఏ డైరెక్టర్ ఉన్నారో అతన్ని తొలగించారే కానీ ఫలానా సెంటర్లో ఇన్ని జరిగాయి, వీటి వల్ల వేలాది మంది విద్యార్థులు నష్టపోయారని కూడా ఎక్కడా కూడా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి కానివ్వండి, నరేంద్ర మోడీ కానీ ఈరోజు ఎక్కడా కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. అందుకో అదే కాకుండా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రీసెంట్ గా నిర్వహించినట్టు యూజీసీ నెట్ పరీక్ష కూడా ఈరోజు సుమారుగా పన్నెండు రాష్ట్రాల్లో ముందు రోజుగానే పేపర్ లీక్ అయ్యి ఈరోజు అవకతవకలు జరుగుతా ఉన్నాయి. ఈరోజు ఎన్టీఏని ప్రక్షాళన చేయాలని చెప్పేసి గతంలో అనేక సార్లు మేము విన్నవించడం జరిగింది. ఈరోజు రాష్ట్రాల యొక్క హక్కులను హరిస్తూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి వాటిని కూడా నిర్వహణ వలన ఈరోజు కేంద్రం గుప్పిట్లో పెట్టుకోవడానికి, కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో పెట్టుకోవడానికి, విద్యను కేంద్రీకరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప కానీ ఆ రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని, ఆ రాష్ట్రాల యొక్క హక్కుల్ని ఈరోజు కారేసే పద్ధతిలో కూడా ఎన్టీఏ సంస్థను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకోసమే ఈరోజు అసమర్థ ఎన్టీఏ సంస్థను తక్షణమే రద్దు చేయాలి. ఈరోజు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల నీట్ విద్యార్థుల యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్నటువంటి ఈ నీట్ పరీక్షను తక్షణమే రద్దు చేసి మరొకసారి తిరిగి నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్ తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ జూలై నాలుగో తారీఖున ఈరోజు దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థలు బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
ఎల్జే నాయుడు, ఎస్ఎఫ్ఐ విశాఖ జిల్లా కార్యదర్శి. దేశవ్యాప్తంగా నాలుగో తారీఖున విద్యా సంస్థల బంద్కి విద్యార్థి సంఘాలన్నీ పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే గత వారం పది రోజులుగా దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది భౌతికంతో ఆటలాడుకుంటున్న బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలని, ఎన్టీఏను రద్దు చేయాలని, నీటి పరీక్ష మళ్ళీ కండక్ట్ చేయాలని, అలాగే యూజీపీ యూజీసీ నెట్ మళ్ళీ కండక్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కి విద్యార్థి సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో భాగంగా మేము తెలి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం ఒకటే, ఏదైతే తమిళనాడు ప్రభుత్వం చేసిందో నీట్ని కేంద్ర జాబితా నుంచి తొలగించాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో కూడా సిబిఎస్ఈ పేపర్ లీకేజ్ అయింది, ఎస్ఎస్సి పేపర్ లీకేజ్ అయింది. ఇప్పటి వరకు జరిగిన కాంపిటేటివ్ పరీక్షలు అన్ని పేపర్లు కూడా ఈ రోజు దేశవ్యాప్తంగా గత పది సంవత్సరాల్లో అనేక పేపర్లు లీకేజ్ అయ్యాయి. దీనికి కారణం బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు లేదంటే తమ తాలూకా విద్యా సంస్థల లీడర్లు ఇందులో భాగస్వాములు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఎన్టీఏ రద్దు చేయాలని, అలాగే నీటి పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.